నా పేరు సంతోష్ కుమార్ చారి, మా భార్య కల్పన. నేను ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి. ఈ అమ్మా నాన్న ఆశ్రమం చూడడానికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక వీళ్ళు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫ్లోర్లో వీళ్ళు అందరికీ చేస్తున్నది చాలా మంచిగా అనిపించింది. ఎవరు ఏ తోడు లేని వాళ్ళకు వీళ్ళు ఇంత సేవ చేస్తున్నారంటే అది కూడా చాలా గొప్పగా అనిపించింది.
అమ్మా నాన్న అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల పద్దెనిమిది వందల మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.